Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ కాలనీ, గాంధీ గిరిజన కాలనీలలో నివసిస్తున్న పేదలకు ఆహార పొట్లాలు, మంచినీటి ప్యాకెట్లు పంపిణీ. నెల్లూరు రెడ్ క్రాస్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో I R C S disaster management committee Fengal తుఫాన్ కారణంగా గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు కూలి పనులకు వెళ్లక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఇందిరమ్మ కాలనీ, గాంధీ గిరిజన కాలనీ పేదలకు, అలాగే నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్లో బస్సుల కోసం నిరీక్షిస్తున్న ప్రయాణికులకు రెడ్ క్రాస్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు మల్లిరెడ్డి కోటారెడ్డి, దాసరి రాజేంద్ర ప్రసాద్, కన్వీనర్ భాస్కర్ రెడ్డిలతో కలిసి నెల్లూరు రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వెయ్యి ఆహార పొట్లాలు, మంచినీటి ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఫెంగల్ తుఫాను కారణంగా ఇబ్బంది పడుతున్న పేదలను ఆదుకునేందుకు వచ్చిందని red cross disaster management committee convener Bhaskar Reddy తెలియజేశారు. ఈ రోజు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గాంధీ గిరిజన colony, Indiramma colony, R T C bus stand ప్రాంతాల్లో వర్షం కారణంగా ఇబ్బంది పడుతున్న వారు వెయ్యి మందికి ఆహార ప్యాకెట్లను, మంచినీటిని అందజేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, పేద ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు బాధితులకు అండగా రెడ్ క్రాస్ తన సేవలను అందిస్తుందన్నారు. అందులో భాగంగా ఫెంగల్ తుఫాను కారణంగా ఇబ్బంది పడుతున్న ఇందిరమ్మ కాలనీ, గాంధీ గిరిజన కాలనీలలో నివాసం ఉంటున్న పేదలకు, అలాగే ఆర్టీసీ బస్టాండ్లో బస్సుల కోసం నిరీక్షిస్తున్న ప్రయాణికులకు ఆహార పొట్లాలను, మంచినీటి ప్యాకెట్లను పంపిణీ చేస్తామని తెలిపారు. విపత్కర పరిస్థితుల్లో పేదలను ఆదుకునేందుకు రెడ్ క్రాస్ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. వర్షాలు కారణంగా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉండి తమను సంప్రదిస్తే వారికి కూడా ఆహారం, మంచినీరు అందజేస్తామని తెలిపారు.